అసలు ఏంటండి ఇవాళ గిన్నెలు అవి తీస్తున్నా, అట్లాగే ఏదో డబ్బాలు క్లీన్ చేద్దామనేసి అల్మారి వెనక్కి సైడ్ తిప్పాను. అల్మారి తిప్పగానే ఈ బల్లి చూడండి ఎంత విచిత్రంగా ఉంది. ఇది అడవి బల్లినా అసలు ఏం బల్లి అని తెలియట్లేదు. పొడవు కూడా చాలా పొడుగ్గుంది. తోక చూస్తే తోక రెండు భాగాలుగా ఉంది, అంటే రెండు తోకలు ఉంది. చూడండి దగ్గరగా చూడండి, మొహం మీద పొయ్యి మీద అంతా మచ్చలు మచ్చలు ఉంది బల్లి. ఒక రాగా నాకు అడవి బల్లినేమో అని భయం వేసింది అసలు, కరుస్తుందేమో అనేసి. చూస్తే చాలా భయంకరంగా ఉంది అసలు. చూడండి ఇట్లుందిగో, చూడండి తోక చూడండి, తోక చూడండి, కరెక్ట్గా చూపిస్తాను తోక చూడండి ఎట్లా కనిపిస్తుంది. ఇగో రెండు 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 రెండుగా విడిపోయింది తోక, అంటే ఉండడమే అట్లుంది. రెండు రెండు తోకల బల్లి అన్నమాట ఇది. ఎవరైనా ఎవరింట్లో అయినా చూసుంటే నాకు కామెంట్ చేయండి, లేదా మా దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చిందో నాకే తెలియదు. ఇది ఇండియన్ బలినా కాదా అనేది కూడా నాకు తెలియదు అసలు. చూస్తే భయంకరంగా ఉంది, చాలా భయం వేసింది అసలు. అందుకే విషపూరితమా ఏందని మీకు తెలిస్తే కామెంట్ చేస్తారనేసి వీడియో తీశాను. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు, విషపూరితం అయితే కొంచెం బయటకు వెళ్ళగొట్టేద్దాం అనేసి. అది చూస్తే భయం వేసేసి మేము అందరం పక్కకి వెళ్ళిపోయాం అసలు దాని.